యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును. ఆమేన్.
హలో. అవును సార్.
హలో, నమస్తే అండి. నా పేరు దూపం చంద్రశేఖర్, Haindavasakthi అనేటువంటి సంస్థ నుంచి.
చెప్పండి sir.
Shri Pratibha junior vocational junior college, Rajahmundry.
అవునండి, అవును.
ఏం లేదు సార్, నేను ఆగస్టు 15 సందర్భంగా క్రిస్టియన్ ప్రేయర్ చేసిన తర్వాత జెండా వందనం కార్యక్రమాలు చేశారని వీడియో వచ్చింది సార్ గ్రూపులన్నిట్లో.
అలా సార్. అవును.
మీ దాంట్లో నేను జరిగింది.
మా దాంట్లో సార్, మాది ఇది సార్, ఏంటి మైనార్టీ ఇన్స్టిట్యూషన్ సార్ ఇది.
ఈ సంస్థ పేరేంటి sir?
Lazarus Memorial Education Society sir.
Educational society.
అవును సార్, అవును
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తుంటారా?
సార్.
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తుంటారా?
అంటే ఇప్పుడు పూర్వకాలం నుంచి కూడా అలాగే చేస్తారు సార్.
అలాగే చేస్తున్నారు. మీ పేరు సార్?
అవును సార్. నా పేరు సంజీవరావు సార్, పి సంజీవరావు.
సంజీవరావు గారు. ఏం చేస్తారు?
నేను దీని ప్రిన్సిపాల్ సార్.
ప్రిన్సిపల్. సంతోషం సార్.
సార్
ఎడ్యుకేషన్ మైనారిటీ సంస్థ మీది.
అవును సార్, అవును.
రికగ్నిషన్, రిజిస్ట్రేషన్ ఇవన్నీ ఉన్నాయి కదా సార్?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే. ఏం లేదు, ఆ క్రిస్టియన్ మతానికేను స్వాతంత్రానికి సంబంధం ఏంటి సార్? మనం జరుపుకుంది 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు.
అంటే అలా సార్. అవును సార్,
ఆ సందర్భంలో చెప్పించారు యెహోవా వాక్యాలు, పాత నిబంధనలో వాక్యాలు చెప్పించారు.
అవును సార్, సార్.
ఆ రెండింటికి సంబంధం ఏంటి సార్?
అంటే ఏం లేదు సార్, అంటే మైనార్టీ ఇన్స్టిట్యూషన్కి కదా సార్, ఏదైనా కార్యక్రమం పెట్టినప్పుడు ప్రార్థనతో స్టార్ట్ చేస్తాం సార్,
ఓకే సార్, మీరు అది నాకు అబ్జెక్షన్ అనిపించింది, నేను ఫోన్ చేశాను.
అంతే సార్.
నేను అంటుంది ఏంటంటే రెండింటికి సంబంధం ఏంటి నాకు అర్థం కాల, అందుకని అడుగుతున్నా.
సార్ సంబంధం అంటే ఏం లేదు సార్, అంటే అప్పటి నుంచి పూర్వకాలం నుంచి కూడా అలా చేస్తున్నారు సార్, అదే కంటిన్యూ చేస్తాం
చేస్తున్నారు సార్, నేను దానికి కూడా అబ్జెక్షన్ చెప్పట్లేదు sir. Head of the institution గా కార్యక్రమం చేశాము అంటే దాని బాధ్యత మీ మీద ఉంటది కదా.
sir. sir అవును సార్, అవును సార్,
నేను భారతదేశంలో అన్ని స్వేచ్ఛా స్వతంత్రాలు కలిగిన పౌరుడిగా మిమ్మల్ని అడుగుతున్నా, ఏంటి ఒకదానికి ఒకదానికి సంబంధం ఏంటి?
అదే సార్.
ఇప్పుడు ఏదైనా పర్పస్ ఉంటేనే కదా చేస్తాము.
అంటే
మీరు ఇన్స్టిట్యూషన్ పెట్టారు అంటే పిల్లలకి చదువు చెప్పాలి, వాళ్ళ లైఫ్ లో వృద్ధిలోకి తీసుకురావాలి.
అవును సార్,
అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే వాళ్ళ జీవితాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు చేయాలి అని విద్యాదానం చేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే.
అవును సార్, ఎస్ సార్,
అంటే ఒక పర్పస్ ఉంది కదా, ఇన్స్టిట్యూషన్ పెట్టడానికి వెనకాల ఒక పర్పస్ ఉంది కదా.
అంతే కదా. అవును సార్.
నేను కూడా అదే పర్పస్ అడుగుతున్నా. ముందు యెహోవా వాక్యం చెప్పించి ఆ తర్వాత స్వాతంత్ర వేడుకలు నిర్వహించడంలో పర్పస్ ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు పిల్లలకి?
సార్ అంటే ఏం లేదు సార్, అంటే అది గతం నుంచి అలా పెడుతున్నారు సార్, అదే కంటిన్యూ చేసాం కానీ దాని పర్పస్ గురించి కొంచెం ఆలోచించాను.
మీరు అదే మాట చెబుతున్నారు సార్.
అవును సార్.
లక్ష మంది తప్పు చేస్తే అది ఒప్పు అవ్వదు సార్, గుర్తుపెట్టుకోండి మాట.
సార్ సార్
నేను చెప్పింది అర్థమైందా లాజిక్?
అర్థమైంది సార్, అర్థమైంది.
ఇప్పుడు మీరు ప్రిన్సిపల్ గా ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నారంటే మీరు ఆలోచిస్తారు, మీ దగ్గర ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, వ్యవస్థను నిర్వహించుకు రాగలుగుతారనే కదా అక్కడ కూర్చోబెట్టింది.
అవును సార్, అవును సార్, ఎస్ సార్, అవును సార్,
వాటిల్లో చాలా చిన్న విషయం నేను అడిగింది మిమ్మల్ని, అసలు దీని పెద్ద ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా లేని విషయం అడిగింది.
అవును Yes sir. Sir ఇక మీదట సరే అది ఒకవేళ మనకి అభ్యంతరకరం, అది మంచిది కాదు, అలా చేయకూడదంటే ఇక మీదట అలాంటివి జరగకుండా చూసుకుంటాను సార్.
ఓకే సార్, మీ రూమ్ లో మీ సీట్ లో కూర్చుని కాలేజీ పేరు కనిపించేటట్టుగా మీ రూమ్ లో మీ సీట్ లో కూర్చుని కొంచెం ఆ మాట వీడియో చేసి పంపించండి సార్.
మీకే ప్రామిస్ చేస్తున్నాను సార్. Yes sir, yes sir,
ఏం లేదు, హిందూ సంఘాలు ఈ గ్రూపుల్లో వైరల్ అయిపోతుంది, ఫర్దర్ గా మీకు లీగల్ కాంప్లికేషన్స్ రాకూడదనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని అడుగుతున్నా.
అలా సార్, అలా అలా సార్, తప్పకుండా సార్, అలా సార్,
ఒక అరగంటలో పంపిస్తారా మీరు?
పంపిస్తాను సార్ తప్పకుండా. ఓకే.
ఎందుకు చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని కూడా కొంచెం చెప్తే బాగుంది సార్. ప్రిన్సిపల్ హోదాలో ఉన్నారు కదా, అది చెప్తే బాగుంటది సార్.
అంటే ఎందుకు చేస్తున్నా అంటే అది మామూలుగా ఇంటెన్షనల్ గా చేసింది కదా సార్. అది ఏంటంటే మనం గతం నుంచి అలా చేస్తున్నారు, అది కంటిన్యూ చేస్తాను అంతే సార్.
చేస్తున్నారు సార్. ఒక బాల్య వివాహం ఒకప్పుడు దురాచారం, ఇప్పుడు రూపు మాపేశాం దాన్ని, అవునా?
సార్ అవును సార్, అవును సార్, అవును సార్,
సతీ సహగమనం ఒకప్పుడు దురాచారం, ఇప్పుడు రూపు మాపేశాం, అవునా?
సార్, అవును
మనిషి ఆలోచన పరంగా ఎదుగుతా వస్తున్నాడు సార్, పాతరాతి యుగం నుంచి ఎదుగుతా వస్తున్నాడు.
అవును అవును
ఇప్పుడు ఎంత టెక్నాలజీ అభివృద్ధి చెందింది చూడండి, దానికి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకుంటూ రావాలి.
అవును సార్.
అది తప్పైతే ఏం కాదు. మీరు కరెక్ట్ పర్పస్ చెప్తే మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, నేను ఎక్కడ అబ్జెక్షన్ చెప్పను.
లేదులేండి, లేదులే సార్. ఇప్పుడు మీరు అన్నట్టుగా అది మామూలుగా ఇలా ప్రశ్నించినప్పుడు ఖచ్చితంగా దానికి నేను ఆన్సర్ తక్కువ చెప్పగలగాలి కదా, అంతే.
చెప్పగలగాలి కదా.
అవునండి.
అదే సార్, వేరే ఏం లేదు నేను అడిగేది.
అయితే అది గతం నుంచి కంటిన్యూ చేస్తున్నారు, ఇప్పుడు కూడా అది కంటిన్యూ చేస్తాను అంతే నాకు.
ఓకే, మీకు ఆచారం అయి ఉండొచ్చు, నేనేం కాదనట్లా దాంట్లో.
అవును సార్,
నేను అడిగింది చిన్న విషయం. ఓకే, యెహోవా వల్ల దేశ స్వాతంత్రానికి ఇదిగో ఈ దేశానికి లాభం జరిగింది కాబట్టి మేము ముందు ఇవన్నిటిని ఈ దేశానికి సమకూర్చిన యెహోవాని స్తుతించి ఆ తర్వాత వేడుకలు చేసుకున్నాం.
అవును సార్, అవును సార్. అలాగే ఇలాగే వస్తారు అంటే అది అవదు కదండి. మామూలుగా స్వతంత్ర దానికి దానికి మనం రిలేటెడ్గా ఎలా చెప్పగలం?
మరి అట్లాంటప్పుడు అలా చేయకూడదు కదా సార్.
అవును, అదే కదా సార్. అందుకని ఇంకా అది మీరు అడిగారు కాబట్టి సార్ ఈసారి నుంచి అది కంటిన్యూ అవ్వకుండా చూసుకుంటాను.
తప్పకుండా సార్, కొంచెం ఒక అరగంటలో కాస్త వీడియో ఏముంది ఒకసారిని. ఇవాళ హాలిడే ఇచ్చారా సార్, వర్కింగ్ ఏనా?
వర్కింగ్ సార్ ఈరోజు.
వర్కింగ్ అయితే అందరూ అందుబాటులోనే ఉంటారు. ఒక చిన్న వీడియో ఒక అరగంటలో, లేదంటే ఇది ఇంతకు ముందు నుంచి ఇట్లా ఆచారంగా కొనసాగుతా ఉంది.
సరే
కాకపోతే ఇట్లా వేరే వాళ్ళు ప్రశ్నించటం వల్ల రెండింటికి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటో మాకు తెలియలేదు.
sir sir
ఒకవేళ ఇది హిందూ సంఘాలకు కానీ హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నట్లయితే భవిష్యత్తులో ఇట్లాంటివి మేము కొనసాగించము.
sir
మిగిలిన రోజుల్లో మీరు చేసుకోండి, ఇన్స్టిట్యూషన్ మైనారిటీదే అంటున్నారు కాబట్టి మిగిలిన ఏ కార్యక్రమాలైనా ప్రార్థనతో మొదలు పెట్టుకుంటారు, చెప్పవసరం లేదు, దానికి ఏం ఇబ్బంది లేదు.
sir sir
ఈ స్వాతంత్రానికి దీనికి సంబంధం లేదు కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటివి రిపీట్ కాకుండా చూసుకునేటువంటి బాధ్యత నాదే అని చెప్పి కొంచెం ఒక చిన్న వీడియో తీసి పెట్టేసేయండి సార్.
sir అలా అలా సార్, అలా
ఓకే, పంపించండి. మీ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thank you sir.
sir, me good name sir?
నా పేరు దూపన్ చంద్రశేఖర్, Haindava శక్తి అనేటువంటి సంస్థ legal cell RTI జాతీయ అధ్యక్షుడిని, advocate ని ప్రొఫెషనల్ గా ఈ లీగల్ విషయాలన్నీ చూస్తూ ఉంటాను.
Okay sir, okay okay sir, thank you sir. అలా sir, thank you sir, thank you sir.
Okay sir, నేను మీ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటాను, పంపించండి.
మీ నెంబర్ సేవ్ చేసుకుని పంపండి. అలా సార్, తప్పకుండా సార్.